నమస్తే. UTTISHTA CREATIONS YouTube channel ద్వారా నేను తొలిసారిగా 9th series of Bigg Boss Telugu program గురించి క్లుప్తంగా ముఖ్యమైన అంశాలు మాత్రమే మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. కంట్రీ కామనర్స్, సెటిల్డ్ సెలబ్రిటీస్, బాగుంది కదా? నిజమండి, ఇదే నిన్న నాగార్జున గారు మాట్లాడిన సారాంశము. చాలా చక్కగా మాట్లాడారు ఆయన కదా. అయితే ఈ సారి బిగ్ బాస్ ఇప్పటి వరకు అస్సలు ఇంట్రెస్టింగ్గా లేదు. కానీ నిన్నటి నుంచి నిజంగానే రెండిళ్ళు రణరంగం అనేది ప్రారంభమవుతుందేమో అని కొంచెం ఆశగా ఉంది. నాగార్జున గారు తీసుకున్న నిర్ణయము, బిగ్ బాస్ ఆదేశాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి నిన్నటి నుంచే. ఇంకా ఇంతవరకు వాళ్ళు పట్టుమని గట్టిగా ఆడిన గేమ్స్ ఏవి కనపడలా. గత సిరీసులతో పోలిస్తే గతంలో ఆడిన వాళ్ళు పోటీ పడుతూ చక్కగా ఫైటింగులు చేసేవాళ్ళు, ఎన్నో టాస్కుల్ని ఫేస్ చేశారు. మరి వాటితో పోలిస్తే ఇప్పుడు ఒక్కటి కూడా ఆ స్థాయికి తగిన టాస్కులు కనిపించలేదు. అది అందరికీ అర్థమవుతున్న అంశం. చూద్దాం, ఇంకా చాలా వారాలు ఉంది కదా, జస్ట్ ఒక 12 డేస్ అయింది. మంచి మంచి టాస్కులు పెట్టి వీళ్ళని చెరుకు రసం పిండినట్టు పిండితేనే అందులో ఉన్న ఆ తీయదనం, ఆ స్ట్రాంగ్నెస్, ఆ ఎనర్జీ, ఆ క్యారెక్టరిస్టిక్, ఎంత పద్ధతి అయిన వ్యక్తిత్వం గల వ్యక్తులు అనేది బయటకి తెలుస్తుంది. అది తెలియాలి అనే ఈ బిగ్ బాస్ గారు మంచి మంచి టాస్కులు పెడుతూ ఉంటారు. అయితే ఈ 9వ సిరీస్లో ఇంతవరకు ఏమీ ఆ స్థాయిలో రాలేదు. ఇక ముందు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము అనుకుంటున్నా, చూద్దాం. కానీ దాన్ని ఎదుర్కోగలిగే సత్తా ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళల్లో నాకు తెలిసి ముగ్గురు నలుగురు కంటే మిగతా వాళ్ళు లాభం లేదు, అందరూ 1 by 1 Tata అని వెళ్ళిపోతారు. అసలు వాళ్ళకు వాళ్ళే మేము వెళ్ళిపోతాం అంటున్నారు. బిగ్ బాస్ గారు పంపించట్లా, ఆడియన్సు వాళ్ళు వెళ్ళిపోవాలని పెద్దగా కోరుకోవట్లా, వాళ్ళు ఏం ఆడతారో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ అందులో ఉన్న వాళ్ళే ఒకళ్ళిద్దరు నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా అంటున్నారు. వెళ్ళిపోవడానికా మీరు వచ్చింది బాబు? ఏంటి వెనకటికి ఏదో సామెత ఉంది, వేసిందే గంతు దిగిందే డాష్ అని. అలాగా ఏదో వచ్చి వారం 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే ఇంటి మీద ధ్యాస మళ్ళిందా, అక్కడ లాభం లేదు, అడ్జస్ట్ అవ్వలేరు అనిపిస్తుందా? కాదు, మీరు ఒక 10 మందితోనే సర్దుకుపోయి 10 మందిని ఎదుర్కొని నిలబడలేని వాళ్ళు ఈ విశాల ప్రపంచంలో కొన్ని కోట్ల మంది జనాల మధ్యన ఎలా బ్రతకగలరు అనేది మీలో ఉన్న సత్తాని తెలియపరచడానికి, మీ వ్యక్తిత్వాన్ని మీరు తెలుసుకోవడానికి ముఖ్యంగా, అలాగే అనేక మంది ఇలా ఉంటే మనం సమాజంలో నెంబర్ 1గా బతకగలము అనేటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకోవడానికి ఈ బిగ్ బాస్ అనేటువంటి ఒక కార్యక్రమం వినియోగపడుతుంది అనే ఆశతో వాళ్ళు చేస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. కానీ ఇవేమీ ఆలోచించకుండా మనుషుల్లో ఉండే సహజమైనటువంటి ఆ బుద్ధులు ఉంటాయే, అరిషడ్వర్గాలకి సంబంధించినవి, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు, అలాగే పెరిగిన ఎన్విరాన్మెంట్సు, థాట్ పవరు, ఆలోచన విధానము, ఇవన్నీ కూడా చాలా ఒక టైపుగా ఉన్న వాళ్ళు వచ్చారు ఈసారి. అందువల్ల నేను పోతా నేను పోతా అంటున్నారు. ఎక్కడికి పోయేది? కొంచెం ఉండండి. ఎంత కష్టపడితే మీరు అక్కడ దాకా చేరుకున్నారో గుర్తుపెట్టుకోండి. అగ్ని పరీక్షలు ఎదుర్కొని అక్కడికి వచ్చారు. మరి హాయిగా లగ్జరీస్ లైఫ్ ఏర్పాటు చేశారుగా. చిన్న చిన్న గేమ్స్, టాస్కులు ఇప్పటి వరకు మీరు ఆడినవి అవి అసలు నెగ్లిజిబుల్. అసలైన కథ ఇప్పుడుందే ఇక మీదట. అసలైన రణరంగం అది చూడాలనే ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూసేవాళ్ళు కొంతమంది.
ఉన్నారు. చూద్దాం, ఈ కామనర్స్లో ఎవరైనా విన్ అవుతారా, సెలబ్రిటీస్గా చెప్పుకునే వారిలో ఎవరైనా విన్ అవుతారా అనేది వేచి చూద్దాము. ఈ రోజు నుంచి కొంచెం ఈ 9th big boss షేపులు మారబోతోంది అని నాకు అనిపిస్తోంది. ఆట మున్ముందు ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో అని అనిపిస్తోంది. చూద్దాం.